ఇప్పటి వరకు సినిమాలు చేసి ఎంత సంపాదించినావు?
లెక్క లెక్క అయితే చేయలే అని బాగానే సంపాదించిన అన్న. అంటే బాగానే అంటే మరీ ఇక లక్షలు కోట్లు పోకుర్రి, జస్ట్ వేల మీద. అంటే నేను నా ఏజ్కి నేను ఎంత సంపాదించాలో అంత సంపాదించిన.
ఓకే, బాగా ఎక్కువ రెమ్యునరేషన్ వచ్చిన మూవీ ఏది
అదే ఇప్పుడు మెయిన్ లీడ్ క్యారెక్టర్ చేసిన కదా, మార్టిన్ లూథర్ కింగ్ ఒకటి, ఫైటర్ రాజా ఒకటి ఉంది ఇప్పుడు రిలీజ్, అవి చేసిన బాగానే వస్తుంది.
ఇప్పుడు రిలీజ్ ఉంది?
ఇంకా ఫ్యూచర్లో ఒకటి ఉంది, అది చెప్పలేము.
ఫస్ట్ పేమెంట్ ఎంత తీసుకున్నావు?
ఫస్ట్ పేమెంట్ తీసుకోవాలి, ఫ్రీగా చేసిన. సమ్మతమే సినిమాలో చేసిన ఫస్ట్ సినిమా అదే, కిరణ్ అబ్బవరం అన్నది, సప్తగిరి అన్నతో కాంబినేషన్ చేసిన బిగ్గర్ సీన్
అవునవును, ఓకే ఓకే.
గుడి దగ్గర.
నీకు ఇన్నిట్లల్లా నువ్వు బాగా ఎంజాయ్ చేసి బయటకు వచ్చిన తర్వాత కూడా నేను ఇంత నెక్స్ట్ లెవెల్ వస్తుంది అనుకోలేదు అనుకున్న సినిమా ఇది?
అన్నీ అన్నీ నేను చేసిన అన్నీ.
నువ్వు యాక్టింగ్ పోకముందు మనం ఇంటర్వ్యూలోకి వెళ్ళినా యాక్టింగ్కి వెళ్ళినా ఎవరైనా కలిసినా మనం ఎట్లా మాట్లాడాలి అని ఫస్ట్ నేర్చుకొని తర్వాత సినిమాలకు వచ్చింది నేను. ఎందుకంటే ఎవరిని
అంటే ఇప్పుడు తిట్టినావా పొగిడినావా?
లేదు లేదు అంటే ఇప్పుడు నీకు I think నాకు తెలిసి నైన్టీన్ ట్వంటీ
ఎయిటీన్.
ఓకే ఆ వయసులో కొంచెం కూర్చొని నేను పెద్ద అదైపోయినా అని కొంచెం యాటిట్యూడ్తో మాట్లాడేటోళ్ళు ఉంటారు. నువ్వు వచ్చినప్పటి నుంచి చూసినా నీ బిహేవియర్ అనేది ఏంటంటే ఒక మనం ఎప్పటి నుంచో పరిచయం ఉంది అనే విధంగా, అంటే అట్లా చాలా మంది తక్కువ ఉంటారు. నేను సినిమాలు చేసినా అనే యాటిట్యూడ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు ఉండొచ్చు.
అది అది మన దగ్గర ఉండదు అన్న, అందుకే నేను
మేబీ నాకైతే అట్లా ఏమనిపించలేదు. సూపర్, నీ ఎదుగుదల మేబీ అదే కావచ్చు, ఇక్కడ దాకా రావడానికి కూడా కారణం కూడా కావచ్చు, అది కావచ్చు. అంటే చాలా తక్కువ మందికి ఉంటుంది. అంటే నేను ఎందుకు ఆ మాట అంటున్నా అంటే మనం ఇండస్ట్రీలో నేర్చుకోవడం కంటే మన చుట్టుపక్కల వాళ్ళు మీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ లైఫ్లు కావచ్చు, లేదంటే నీ లైఫ్లో కావచ్చు, నేర్చుకునేది మెయిన్ ఇంపార్టెంట్. మాట్లాడే విధానం కానీ, ఇప్పుడు సడన్గా ఇంటర్వ్యూలో కూర్చొని ఇంటర్వ్యూ అనేది ఏమైపోతుంది అంటే యాంకర్ వేసే క్వశ్చన్లో సడన్గా ఒకటి నోరు జారొచ్చు. కనీసం అఘోరిని కూడా నువ్వు ఒక్క మాట అడ్ చేయట్లేదు అంటే జైళ్ళు ఉన్నా నువ్వు అడ్ చేయట్లేదు, మళ్ళీ ఏడవగల, మళ్ళీ ఏమైనా వేసుకోగల.
కాదనా సరే ఆయన ఏమని చేసుకోడు అది కాదన్నా, వీళ్ళు నన్ను వేసుకుంటారు నా ట్రోలింగ్లలో ఎందుకన్నా?
లేదు లేదు, ఎవరు వేసుకోరు. ఎందుకంటే నీ వీడియోలు చూస్తారు కాబట్టి ఎక్కడ ఎవరిని హట్ చేసినట్టు ఉండదు. నాకు అనిపించింది ఓపెన్గా నేను చెప్తున్నా, ఏదైనా చేస్తే మన వల్ల ఒక ఇద్దరు నవ్వాలి అనే ఉద్దేశంతో చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు డ్యువెల్ రోల్స్
అన్ననే నేను ఎన్ని వీడియోలు చేసినా కూడా చలో భయ్ ఒక్కరైనా నవ్విరు చాలు ఖుషి నాకు, ఒక్కరైనా నవ్విరుగా చాలు నాకు అంతే. ఏంటంటే నా కాన్సెప్ట్ ఏంటంటే నవ్వుపియాల అంతే.
సూపర్. నీకు వెనక ఫీడ్బ్యాక్ అంటే నార్మల్గా ఎవరన్నా ఇంట్లో మమ్మీ కానీ డాడీ కానీ ఎవరు ఎక్కువ అరే ఇట్లా కాదు ఇట్లా, ఇప్పుడు ఏదైనా సినిమా చూసి ఇంట్లో వాళ్ళు బాగా ఇంప్రెస్ అయ్యి నువ్వు చాలా బాగా చేసినావు అన్న కాంప్లిమెంట్ ఇవ్వడం కావచ్చు, లేదంటే మీ ఫ్యామిలీ రిలేషన్లో కావచ్చు.
అదే అన్న నేనేం చెప్తున్నా అంటే అందరు మనకు సపోర్ట్ చేస్తారు, అందరు మంచి ఇస్తారు ఫీడ్బ్యాక్.
వాళ్ళని పక్కన పెట్టు, mummy daddy.
Mummy mummy daddy కూడా అంతే. ఇప్పుడు డాడీ దగ్గర పోయినా అనుకో, అట్లా కాదు ఇంకొంచెం మంచి చేసేది ఉంది అంటాడు. మమ్మీ దగ్గరకు వస్తే ఏం కాదు మస్తు చేసినావు నీకంటే ఏదైనా అంటది. అదే
ఓకే, అక్క అక్క నీకు ఇచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి?
బెస్ట్ కాంప్లిమెంట్ అంటే ఇస్తుంది బాగానే, కానీ మా నాకు మా అక్కకి ఎక్కువ కొట్లాటలు అవుతాయి. కొట్లాడుతున్నట్టు ఓకే ఇంట్లో టైం పాస్ కాకపోతే
నీకు అంటే ఒక ఎంత కొట్లాడినా అక్కకు తమ్ముని మీద ఉంటుంది.
అంతే అంతే.
నీకు అంటే ఇన్ని యాక్టింగ్ చేసినావు కాబట్టి ఏ వీడియో కన్నా కాంప్లిమెంట్
ఆమె ఏం చేస్తుందంటే ప్రతి వీడియోకి ప్రతి అంటే ఏ సినిమా యాక్టింగ్ చేసినా కూడా ఆమె సపోర్ట్ చేసినట్టే పెడుతుంది అన్న, మంచి
అంటే బెస్ట్ అనేది ఉంటుంది కొంచెం ఎగ్జైట్మెంట్ లా.
లేదు లేదు, అన్నిటికీ మంచి పెడుతుంది అట్లా ఏం లేదు.
ఓకే, బయట
ఆ. ఎందుకంటే మా వాళ్ళు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని చూడరు, అన్నిటికీ ఈక్వల్గా ఇస్తారు.
అంటే ఇప్పుడు నాకు తెలిసి నువ్వు ఇట్లా ఉండడానికి కారణం ఫ్యామిలీ అనుకోవచ్చా? అంటే వాళ్ళ విధానం, వాళ్ళ మైండ్ సెట్ వల్లనే మనం ఇట్లా ఉండొచ్చు అనుకుంటా.
ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఎవరైనా
బెస్ట్ ఫ్రెండ్ ఎవరు?
బెస్ట్ ఫ్రెండ్ అని ఏం అందరు దోస్తులు అందరూ నా బెస్ట్ ఫ్రెండ్సే. ఎందుకంటే ఆ, ఆ, ఏమంటారు ఒక్కొక్క సిచ్యువేషన్లో ఒక్కొక్కడు మనకు వస్తే నించుంటారు మన కోసం.
సూపర్. అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి చెడ్డీ దోస్త్ అనేవాడు ఉంటాడు కదా.
అందరనా అందరు నా చిన్నప్పటి నుంచి నా దోస్తులంతా నా నా పక్కనే తిరుగుతారు రోజు, వాళ్ళతోనే తిరుగుతా. బయట తిరిగినా అంటే వాళ్ళ హాయ్ బ్రో హాయ్ బ్రో అని పెట్టేస్తాను అంతే.
ఓకే, మెయిన్ తుకారం గేట్ నీ లోకల్ ఏరియా ఫ్రెండ్స్
ఆ, లోకల్, ఆ. వాళ్ళు చిన్నప్పటి నుంచి నాతో ఉంటారు, నేను వాళ్ళతోనే తిరుగుతా రెగ్యులర్గా.
ఒక పది మంది బ్యాచ్లా నా బెస్ట్ రా వీడన్న ఒక మన పర్సనల్ ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది కదా.
అదే అంటున్నా అందరూ అందరు అట్లనే అనిపిస్తారు నాకు, అందరు అట్లనే అనిపిస్తారు. ఒక్కొక్కరు తక్కువ అయ్యే అట్లే ఆడోళ్ళ మళ్ళీ ఆటే పోతున్నావు ఆడోళ్ళ కాడికి నువ్వు.
ఆడోళ్ళందరూ నా పిల్లలు అన్నట్టు చెప్తున్నాను. అంటే నేనేమంటామ్మా, ఇప్పుడు పది మంది ఫ్రెండ్స్ ఉంటే అందరు ఒకలాగా ఉండదు, ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో నచ్చుతారు.
ఆ. ఉమ్.
ఒకరు మాట్లాడే దాంట్లో కావచ్చు, ఒకరు టాలెంట్ విషయంలో కావచ్చు.
అయ్-
అట్లా నీకు బాగా బెస్ట్ అంటే ఇక కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు నువ్వు సెట్ అయినా కాబట్టి అందరు నీ ఎంబడి ఉండొచ్చు మేబీ. నువ్వు సెట్ కానప్పటి నుంచి కూడా నీ ఎంబడి ఉన్న ఫ్రెండ్స్.
అట్లే అట్లేం లేదు, అందరు ఉంటారు అన్న, అందరు. అందుకే చెప్తున్నా నేను, ఎవరు ఏమనుకోవద్దు, అందరు ఉంటారు నా వెంబడి. ప్రతి ఒక్క సిచ్యువేషన్లో అందరు ఉంటారు.
ఓకే
ఆ, మన ఇట్లా పైసా చూసి అదే ఫేమస్ అయినా ఆయన వచ్చేటోళ్ళు ఎవ్వరు లేరు మన కాడికి. చిన్నప్పటి నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళే నా వెంబడి రోజు ఉంటారు. ఏది ఉన్నా కూడా వాళ్ళతోనే నేను వాళ్ళతోనే ఉంటా. అన్న వాళ్ళు కానీ దోస్తులు కానీ వాళ్ళే.
ఓకే ఓకే మీ ఫ్రెండ్స్ అందరు ఉంటే ఎక్కువ ఫన్నీగా మాట్లాడుకొని డైలాగులు వేసుకొని నవ్వుకునే జోక్ ఏంది?
జోకా తిట్టుకుంటారు, గలీజ్ మాటలు తిట్టుకుంటారు, అది చెప్పొద్దు కూడా.
ఏ విధంగా?
గలీజ్ మాటలు తిట్టుకుంటారు. ఆ, ఏమంటారు జర్ర ఒక నేను తాగా కానీ మా వాళ్ళు తాగిరు అనుకో, వాళ్ళు ఏం తిట్టుకుంటారు.
కాదు కాదు, ఎన్నిసార్లు నాడు చూసినావా నేను తాగా కానీ ఇప్పుడు నేను తాగుతావా అని అడిగినా?
నేను అదే చెప్తున్నా, మళ్ళీ అడిగికొస్తారని నేను ముందే చెప్తున్నా. మా వాళ్ళు తాగిరు అనుకో, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి అర్థం కాదు. నేను ఒక మూలన కూర్చొని నవ్వుతుంటా, అరే వీళ్ళు అంత ఏం చేస్తారు అని వీడియోలు తీస్తుంటా, పొద్దుగాల లేచినాక చూపిద్దామని.
తాగముందు ఎట్లుంటారు, తాగిన తర్వాత ఎట్లుంటారు?
ఆ, తాగముందు అరే అరే మామ తాగినాక ఏ మామ అరే రే ఇట్రా అని పిలుస్తాడు.
ఓకే, ఇప్పటి వరకు నువ్వు ఎప్పుడు డ్రింక్ చేయలేదు. కింద నీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఈ వీడియో చూస్తారు, కింద కామెంట్లు పెడతారు, నువ్వు తాగుతావా తాగవా?
అదే తాగను తాగను నవ్వకు తాగను, నవ్వినా తాగను, నవ్వకపోయినా తాగను.
నిజం చెప్పు,
నిజమన్నా తాగను. ఎందుకన్నా కొట్పి కొట్టిస్తావు అన్నా నువ్వు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఏది తీసుకోవా? దీనికోసం వెయిట్ చేసిన. ఓకే, సలలీలు అయితే తాగుతావు కదా, డైలీయా వీక్లీ ఉంటుందా సలాలీలు దుకాణం?
చల్లనీళ్ళు తాగుతా ఇక, అట్లేం లేదు, ఎప్పుడో ఒకసారి.
ఎప్పుడో ఒకసారి.
అంటే సమ్మర్ సీజన్లో తాగుతా చల్లనీళ్ళు.
ఎన్ని గ్లాసులు తాగుతావు?
వాళ్ళు వెళ్ళ అటు గుచ్చుకోవద్దు వెళ్ళ.
ఆహా, ఎన్ని గ్లా ఎంత ఎన్ని ఎన్ని వస్తాయి, ఎన్ని డబ్బాలు తాగుతావు?
డబ్బాలు ఉండవు చల్లనీళ్ళు, బాటిళ్ళు ఉంటాయి.
అదే బాటిల్లే.
ఒక్క బాటిల్ తాగుతా అన్నం తినేటప్పుడు.
ఫ్రెండ్స్తో కూర్చున్నప్పుడు రెండు.
అరే
ఏ ఏ అలవాట్లేదా స్మోకు?
స్మోక్ అలవాటు.
లేదు. బాగా చిల్ అవుట్ అయ్యేది ఎక్కడ ఫ్రెండ్స్ మీరు అందరు కలిసి?
గల్లీలో అరుగు మీద కూర్చుంటాం సాయంత్రం సెవెన్ కాగానే.
కుళ్ళు జోకులు ఏసుడే.
వాడు అరే ఆడికి వెళ్ళి ఇద్దరు పోరీలు పోతుంటారు. అరే పింక్ కలర్ నాది, వైట్ కలర్ నీది, వైట్ కలర్ నీది అంటారు. ఏ జరుగు జరుగు. ఆడు ఇంకోడు వస్తాడు, రెండు నా అయిపోయి నడు అంటాడు ఆడు.
రెండు నాయే.
రెండు నా అయిపోయి నడు.
ఎప్పుడైనా అట్లా మీరు మాట్లాడుకుంటుంటే ఏ అమ్మాయి అయినా ఇని గొడవ పడ్డే సందర్భం ఉంది?
ఏ గొడవలు వాడు.
వాళ్ళు దూరం పోయేదాకా వెయిట్ చేసి వినిపిస్తుందా లేదా చూసి అంటారు కదా డైలాగ్. ఏ బోనలల్లా
ఎందుకంటే ముఖం మీద. కానీ మా దోస్తులు ఎంత అదంటే బండి మీద పోతుంటామా, పోరీలు కనిపిస్తారా, బండి ఆపి చూస్తారు, చీ బాలే అని వాళ్ళ ముఖం మీద చెప్పి పోతారు.
హట్టవరా అట్లా?
అది మనకు తెలియదు ఇక, అందుకని నేను ఎప్పుడు చెప్పలే, వాళ్ళు చెప్తారు.
Okay ఓకే.
అది.